హాయ్.
మా అల్లుడు అయితే మస్తు ఆట ఆడుకుంటుండు ఈరోజు స్టేడియం దగ్గర. చూసిరా అల్లుడు, ఇది ఊగుతావా? నాకు వస్తుంది అల్లుడు ఇది. వావ్ వావ్, చూసిరా దెబ్బ దెబ్బ అయితే సైకిల్ అయితే దొక్కుతుండు. సూపర్ సూపర్ అల్లుడు. ఇక్కడ పక్క పంట అయితే పూల చెట్లు అయితే సూపర్గా ఉన్నాయి. అదిగో మళ్ళా ఇంకేదో ఆట ఆడడానికి అయితే వెళ్తుండు మా అల్లుడు బన్నీ. ఓన్లీ చుట్టూ తిరిగేదాని అల్లుడు అది.
ఇది
పడతావా? అదేంటిది అల్లుడు, ఇంకోటి ఉంది చూడు. ఇదేంటి?